సర్దార్ సర్వాయి పాపన్న ఖ్యాతి అంతర్జాతీయంగా విస్తరించిందని మంత్రి శ్రీనివాస్ గౌడ్ తెలిపారు. సర్దార్ సర్వాయి పాపన్న 373వ జయంతి ఉత్సవాల సందర్భంగా వికారాబాద్ జిల్లా చేవెళ్లలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహాన్ని శ్రీనివాస్ గౌడ్ ఆవిష్కరించారు. భారాస ప్రభుత్వ హయాంలో పాపన్న కోటకు గుర్తింపు తీసుకువచ్చామన్న మంత్రి త్వరలో ట్యాంక్ బండ్పై సర్వాయి పాపన్న విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామన్నారు.
ఒక్క కోట కాదు, 33 కోటలను జయించి భువనగిరి కోట నుంచి వరంగల్ కోటను కూడా జయించి వరంగల్ కోటలో స్వైర విహారం ఆడినని లండన్ కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో ఓ పెద్ద చరిత్ర. కాకతీయులను తరిమికొట్టి మొఘల్ సామ్రాజ్యం కైవసం చేసుకుంటే అదే మొఘల్ సామ్రాజ్యాన్ని సర్వాయి పాపన్న కైవసం చేసుకుని తెలంగాణ ప్రజలకు ధైర్యాన్ని ఇచ్చినటువంటి దీశాలుడు ఈయన. గోల్కొండ కోటను కూడా జయించినటువంటి వీరుడు. ఇంత వీరత్వం ఉన్నటువంటి తెలంగాణ బిడ్డ చరిత్ర తెలంగాణలో 30 సంవత్సరాల కింది వరకు కూడా కనపడలే. కానీ లండన్ లో పెద్ద పేరుగాంచినటువంటి కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో పెద్ద విగ్రహాన్ని ఆయన చరిత్రను అక్కడ దాచిపెట్టిండు. ఆసియా ఖండంలోనే గొప్ప మహావీరుడు. ఇలాంటి వీరుడు సమకాలికుడు శివాజీ. నిన్నగాక మొన్న మన కేటీఆర్ గారు కూడా సర్వాయి పాపన్న గారి స్ఫూర్తితో నా ఎన్నికల ప్రారంభం కొనసాగిస్తున్నా అని చెప్పడం జరిగింది. కొందరు ఏం మాట్లాడుతున్నారు, ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో కళ్ళుని నిషేధిస్తే ఇలా ఈ ప్రభుత్వంలో దాన్ని ఓపెన్ చేసి ఇది కళ్ళు కాదు బిడ్డ, అమృతం, ఇది దాగినోడు ఇంకా 100 ఏళ్ళు బతుకుతాడు, కల్తీ లేకుండా చెట్లు పెట్టుకొని ఇంకా ప్యూర్ కళ్ళు చేద్దామని చెప్పి ప్రజలకు కుల వృత్తిని ప్రోత్సహించినటువంటి పార్టీ మాది.